రాష్ట్రంలో నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ సంబరాలు వైభవోపేతంగా సాగాయి. ఆడపడుచులు ఎంతో ఉత్సాహంగా కోలాహలంగా బతుకమ్మలను తీర్చిదిద్దారు. సంస్కృతి సంప్రదాయాలు అడుగడుగునా వెల్లి విరుస్తూ ఆటపాటలతో బతుకమ్మ చుట్టూ చేరి ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ చల్లంగా చూడాలంటూ గౌరమ్మను వేడుకున్నారు.
రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు ఉత్సాహంగా సాగుతున్నాయి. నాలుగో రోజు నానబియ్యం వేడుకలను నిర్వహించారు. పెద్ద సంఖ్యలో మహిళలు బతుకమ్మల చుట్టూ చేరి ఆటపాటలతో అలరించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలు ఘనంగా సాగాయి. మహిళలు, చిన్నారుల సందేశాత్మక నాటికలు ఆకట్టుకున్నాయి. రూట్స్ కొలీజియం కళాశాలలో విద్యార్థినులు బతుకమ్మ, దాండి ఆడుతూ ఉత్సాహంగా గడిపారు. వేడుకల్లో భాగంగా నిర్వహించిన ఫ్యాషన్ షో ఆకట్టుకుంది. బాగ్లింగంపల్లిలోని ఓ ప్రైవేట్ కళాశాలలో విద్యా సంస్థలు నిర్వహించిన సంబరాల్లో విద్యార్థినులు సంప్రదాయ వస్త్రాలు ధరించి బతుకమ్మ ఆడారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ పైన ఉన్న బతుకమ్మ ఘాట్లో సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలందరూ ఒకే వస్త్రధారణతో బతుకమ్మ ఆడుతూ అలరించారు. హైదరాబాద్ పోలీస్ విభాగం ఆధ్వర్యంలో పేట్ల బురుజులో సంబరాలు ఘనంగా నిర్వహించారు. పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ సతీ సమేతంగా వేడుకల్లో పాల్గొన్నారు. కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో సనత్ నగర్లో నిర్వహించిన వేడుకలకు మహిళా ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో గాంధీ భవన్లో నిర్వహించిన వేడుకలు వైభవంగా సాగాయి. సచివాలయంలో ఉద్యోగులు నిర్వహించిన వేడుకల్లో మంత్రి సీతక్క పాల్గొన్నారు. మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు.
మరి చెరువులకు ధన్యవాదాలు తెలుపుకునే పండుగ, చెరువులను పూజించే పండుగ, చెరువులు నిండిన తర్వాత మనం చేసుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా ఇది మన తెలంగాణ ప్రాంతంలోనే ఉంది అంటే కారణం తెలంగాణ ప్రాంతం అనేది చెరువుల మీద ఆధారపడి బతికే అటువంటి ప్రాంతం. మరి ఆకాశపాయ పంటలు అంటారు, వర్షం పడితేనే పండే పంటలు. వర్షం తర్వాత ఆ చెరువులలో నిండితే ఆ తర్వాత వచ్చే నీళ్లతోటి కింద పారకం ఉండేది. కాబట్టి చెరువు అనేది మన తెలంగాణ ప్రాంతానికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి జీవనాధారమైనటువంటిది.
జిల్లాల్లోనూ నానబియ్యం బతుకమ్మల సంబరాలు ఘనంగా సాగాయి. మెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జరిగిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో విద్యార్థినులు పాల్గొన్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్లోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించిన బతుకమ్మ వేడుకల్లో విద్యార్థినుల కోలాటం ఆకట్టుకుంది. వరంగల్ జిల్లా నర్సంపేటలోని కాలేజీలో ముందస్తుగా రావణవధ నిర్వహించారు. భూపాలపల్లి జిల్లా సెషన్స్ కోర్టు ప్రాంగణంలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి నారాయణబాబు, న్యాయవాదులు, కోర్టు సిబ్బందితో కలిసి సరదాగా బతుకమ్మ ఆడారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన వేడుకల్లో మహిళా ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ ఆడారు. నిజామాబాద్లో వాసవి కన్యకా పరమేశ్వరి వెంకటేశ్వరాలయంలో సంబరాలు అంబరాన్ని అంటాయి. ఖమ్మం జెడ్పీ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో మహిళా ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
విదేశాల్లోనూ బతుకమ్మ వేడుకలు వైభవోపేతంగా సాగాయి. సింగపూర్లో తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంబరాలు అంబరాన్నంటాయి. వేలాది మంది ప్రవాస భారతీయులు పాల్గొని బతుకమ్మ ఆడారు. ఇజ్రాయెల్లోనూ వేడుకలు ఘనంగా జరిగాయి. అక్కడి మహిళలతో కలిసి ప్రవాస భారతీయ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ ఆడుతూ ఆద్యంతం ఆకట్టుకున్నారు.